సింహాసనం, భూమి నీ పాదపీఠమని సెలవిచ్చారు. నా కొరకు ఎలాంటి మందిరాన్ని మీరు నిర్మిస్తారు అని సెలవిచ్చారు. ప్రభా, నీకు వందనములు. ఈ ఉదయకాలం మా దేహమే నీకు దేవాలయంగా మలుచుకున్నారు. ప్రభా, నీకు వందనాలు. ఆకాశం ఆకాశములు పట్టజాలని గొప్ప దేవుడు మానవ హృదయాలలో నివాసము చేయడానికి పరము విడిచి భూలోకంలో మానవునిగా, శిశువుగా మా కొరకు మా మధ్యలో నివసించి మా కష్ట నష్ట దుఃఖ వ్యాధి బాధ ఇరుకు ఇబ్బందుల్లో తోడుగా ఉండి మా కొరకు మరణించి మరణాన్ని రుచి చూచి సమాధి చేయబడి తిరిగి లేపబడి మాకు ఇచ్చిన మహారక్షణ శుభప్రదమైన నిరీక్షణ కొరకు వందనములు చెల్లిస్తూ ఈ స్తుతి ఆరాధన మా రక్షకుడు మా విమోచకుడు క్రీస్తు నామంలో నీకు సమర్పిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోండి. Please be seated. A warm welcome to this Lone Star third service. ఈ ఉదయకాల ఆరాధన కూడి వచ్చిన అందరినీ లోన్ స్టార్ మూడవ సర్వీస్లోకి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Greet you all in the name of our Lord and Savior Jesus Christ. ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి దివ్య శుభ శక్తిగల నామంలో మీ అందరికి శుభములు సమాధానం కలుగును గాక. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, మీ అందరి క్షేమం తలస్తూ మీ కొరకు ప్రార్థిస్తున్నాము. మనము అందరము ప్రార్థించిన రీతిగా మన ప్రియులు సహోదరులు మనకు సహాయం చేసే సంఘ సెక్స్టర్ ప్రభుదాస్ ఈ దినం ఆరోగ్యంతో మన మధ్యలో ఉన్నాడు. వారు గత మూడు మాసాల క్రితము అస్వస్థత గురయ్యాడు. మరి గత పదిహేను దినాల క్రితం ఆపరేషన్ చేసుకున్నాడు. వారు చెప్పలేకపోతున్నారు కాబట్టి నన్ను చెప్పమని చెప్పాడు. మొట్టమొదటిగా దేవునికి వారు కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే దేవుడు వారి పక్షాన నుండి కార్యం జరిగించాడు. తర్వాత మరి సంఘ కాపరిగా వారు నాకు వందనాలు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే వారి పక్షాన ఇక్కడ నుంచి మనం ప్రార్థించాము. తర్వాత సంఘ చైర్మన్ ట్రెజరర్ గారు, సండే స్కూల్ సూపరింటెండెంట్ గారు కూడా వారు ఎంక్వైరీ చేశారు. అదే రీతిగా ఇక్కడ నుంచి ప్రార్థించినప్పుడు ప్రభుదాస్ కొరకు ప్రతి ఒక్కరు కూడా విచారించి తెలుసుకొని ప్రార్థించారు. వారందరికీ కూడా వారు వ్యక్తిగతంగా కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా వారి సంపూర్ణ ఆరోగ్యం కొరకు మీ అందరూ ప్రార్థించండి. వారు మరల పరిచయం చేయడానికి వారు ముందుకు వచ్చిన యెడల ప్రార్థన చేస్తాను. సర్వశక్తిగల దేవా, మీ దాసులు మా ప్రియులు మాతోటి జతపని వారు సేవలు వారు లోన్ స్టార్లో దీర్ఘకాలం నుంచి వారు ఇక్కడ పరిచర్య చేయగలుగుతున్నారు. ప్రభా, మూడు మాసాల క్రితం అస్వస్థత గురైనప్పుడు ఈ మాసంలో వారికి ఆపరేషన్ ద్వారా కూడా స్వస్థత ఇచ్చారు. ప్రభా, నీకు వందనాలు. వారికి ఇచ్చినటువంటి ఈ మంచి పరిచర్య ఈ ప్రాంతంలో ఈ లోన్ స్టార్ సంఘంలో వారిని నిలబెట్టారు. వారిని ఇంకా సంపూర్ణమైన స్వస్థత, ఆరోగ్యంతో ఆశీర్వదించి వారు నమ్మకంగా పరిచర్య చేసే కృప దయచేయండి. నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగునని సెలవిచ్చారు. నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను అన్నారు. ప్రభా, నీకు వందనములు చెల్లిస్తూ వారికి ఇంకా ఆపరేషన్ ద్వారా కలిగినటువంటి గాయాలన్నీ కూడా యోబు ఐదు పద్దెనిమిది ప్రకారము గాయము చేయువాడు ఆయనే, ఆయన చేతులే స్వస్థపరచును అన్నారు. మత్తయి ఎనిమిది పదిహేడు ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన లేఖనం నెరవేరింది. వారికి ఇచ్చిన స్వస్థతను బట్టి సంఘంగా మేము నిన్ను స్తుతిస్తూ వందనాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన మా ప్రభువును మా రక్షకుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Get well soon, get well soon. శీఘ్ర స్వస్థత నీకు కలుగును గాక. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, the scripture was read for us. ఆ లేఖన భాగం మనం చదువుకున్నాం. ఈ దినము our chairman గారు telling that lot of gifts that they have to distribute. Sunday school పిల్లలకి చాలా గిఫ్ట్స్ ఇవ్వాలట. సో మనం మనకున్న సమయాన్ని కొద్ది సమయం మనము సద్వినియోగం చేసుకుందాం. ఈ సంవత్సరము ఎంతమందికి నాకు ఆరోగ్యం కావాలని అనుకుంటున్నారు? చేతులు ఎత్తండి. అందరికీ ఆరోగ్యం కావాలి. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగంలో కూడా ఒక వ్యక్తిని మనం చూస్తున్నాం. ఎవరైనా ఎప్పుడైనా గమనించారా? గాయి అద్భుతమైనటువంటి వ్యక్తి, ఎంతో మందికి ఆతిథ్యం ఇస్తున్నాడు, పరిచర్య చేస్తున్నాడు. కానీ ఆయనకు ఒకటి కొరతగా ఉంది, ఆరోగ్య కొరత ఉన్నది. నేను అంటాను, కొంతమంది ఈ సంవత్సరం వాకింగ్ చేయాలని ఏం చేస్తారంటే కొత్త షూస్ తెచ్చుకుంటారు, కానీ అవి సీల్ కూడా విప్పరు. I seen lot of people. అంతే, ఇంకా ఆ షూస్ మూలన పెట్టేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే మరి ట్రెడ్మిల్ తెచ్చుకుంటారు. ఆ బయటికి వెళ్తే పొల్యూషన్, అది కొంతకాలానికి ఎక్కడ పెట్టాలి దీన్ని, స్థలం లేదే, తెచ్చుకున్న దేని కొరకు? దానిపైన నడవాలని, పరిగెత్తాలని. కానీ తర్వాత ఏం చేస్తారు, దీన్ని ఎట్లా డిస్పోజ్ చేసేయాలి, ఎక్కడ పెట్టాలి. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఈ గ్రంథము తెలియజేస్తున్నది అన్ని ఆరోగ్యం గురించి కూడా ఈ గ్రంథము తెలియజేస్తున్నది. ఎంతమంది ఈ గ్రంథాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తారో నాకైతే తెలియదు, కానీ God wants us holistic prosperity. దేవుడు మనందరినీ కేవలం ఆధ్యాత్మికంగా మాత్రమే కాదు, ఎందుకు అనంటే మన శరీరములోనే దేవునికి ఆలయం ఉంటున్నది. దేవుని వాక్యంలో రాయబడ్డది కదా, మీ దేహము దేవునికి ఆలయమై ఉన్నది, పరిశుద్ధాత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరగరా? మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడ్డది. ఈ దేహాన్ని మనం జాగ్రత్తగా చూసుకోకపోతే ఎలా? బాగా మూడు పూట్ల తింటాము, తినండి, మూడు కాకపోతే నాలుగు పూటలు తినండి. ఏమైనా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తున్నారా చెప్పండి? శరీర సంబంధమైనటువంటి సాధకము కొంచెం మటుకు ప్రయోజనకరమవును అని పౌలు గారు తెలియజేస్తున్నారు. చూడండి అక్కడ మొదటి తిమోతి నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి అక్కడ. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి అక్కడ. శరీర సంబంధమైన సాధకము కొంచెం మటుకే ప్రయోజనకరమవును, చాలు చాలు. అంటే physical exercise, physical training is little value. ఆహారం కూడా మితంగా తీసుకోవాలి. మరీ పూర్తిగా తిన్న తర్వాత వేలు పెడితే యేసు ప్రభు కదా అంచులు మట్టుకు నింపమన్నాడు చూడు, యేసు ప్రభు నింపమన్నాడు కదా, అవి బాణలు, అవి మన బాణ కాదు. నింపమన్నాడు కదా అని చెప్పేసి మొత్తం నింపేస్తే ఎలా వేలు పెడితే? ఇక్కడ ఈ గొప్ప భక్తుడు గాయు ఎంతగా అంటే నాలుగు చోట్ల రాయబడినది ఆయన గురించి. అపోస్తుల కార్యములు పంతొమ్మిది ఇరవై తొమ్మిది, అపోస్తుల కార్యములు ఇరవై నాలుగు, రోమపత్రిక పదహారు ఇరవై మూడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి పద్నాలుగు పదిహేనులో మనకు అర్థం కానటువంటి విషయాలు బైబిల్లో చాలా ఉంటాయి. పౌలు అంటాడు, క్రిస్పునకు గాయునకు తప్ప నేను ఎవ్వరికి బాప్తిజం ఇచ్చినట్టు నాకు జ్ఞాపకం లేదయా. అంటే ఈయన ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తి అంటే మీకు ఒక మాటలో చెప్పాలంటే, ఇప్పుడు అంటే ఎవరైనా, నేను కొత్తగా వచ్చినప్పుడు బస్సుటలో దిగాను, ఇక్కడ దోమలు కరుస్తున్నాయని. ఈ భయంకరమైనటువంటి దోమలు సండే స్కూల్లో రెండు రోజులు ఉన్నాను. ఈ దోమలకు చచ్చిపోతానేమో అనుకున్నా. ప్రపంచాన్ని జయించినటువంటి the great Alexander కూడా దోమకాటు చచ్చిపోయాడని చెప్తుంటారు. ఇక నెల్లూరు వచ్చింది నన్ను చంపడానికే దేవా నీవు అని అనుకున్నాను. అప్పుడు ఒక రెండు రోజులు బస్సులో ఉన్నాను. ఎవరైనా కొత్త పట్టణానికి వెళ్తే ఇప్పుడు ఖచ్చితంగా మనకు రకరకాల హోటల్స్, రకరకాల ఫెసిలిటీ, ఫ్రిడ్జ్ ఉన్నటువంటిది, ఏసీ ఉన్నటువంటిది, కూలర్ ఉన్నటువంటిది, ఇంకా రకరకాల డైనింగ్ టేబుల్ ఉన్నటువంటి హోటల్స్ కూడా ఉంటాయి. కానీ ఆ దినాల్లో మొదటి శతాబ్దంలో దైవజనులు, సువార్థికులు, మిషనరీలు, కాపరులు సువార్త చెబుతూ వెళ్ళే సమయంలో వారు బస చేయడానికి ఎలాంటి హోటల్స్ లేవు. సత్రాలు ఉన్నాయి, కానీ అవి అంతా అపవిత్రమైనటువంటి, అపరిశుద్ధమైనటువంటివి, వ్యభిచారంతో కూడుకున్నటువంటివి. ఒక చిన్న లేఖన భాగం మనం చూసాం. అపోస్తలుల కార్యములు పదిహేనవ అధ్యాయంలో పౌలు గారు ఎక్కడ సంచరిస్తున్నారు చూడండి అక్కడ ఒకసారి మీరు పదిహేనవ అధ్యాయంలో చూడండి ఒకసారి నలభై నలభై ఒకటి వచనాలు కలిసి చూడండి అక్కడ.
వారు యెరూషలేమునకు రాగా
పౌలు సీలను ఏర్పరుచుకొని సహోదరుల చేత ప్రభు కృపకు అప్పగింపబడిన వాడై బయలుదేరి సంఘములను స్థిరపరుచుచు సిరియా కిలికియా దేశముల ద్వారా ఏం చేశాడట? సంచారం చేస్తూ ఉన్నాడట. కొన్నిసార్లు ఎక్కడ కూడా సరైనటువంటి I read lot of biographies. మనందరికి తెలుసు, అమెరికా నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్లకు వారి ఆహారం వేరు, మన ఆహారం వేరు. మనం కారం చాలా వేసుకొని తింటే అప్పుడు తృప్తి, వాళ్ళు పెప్పర్ చల్లుకొని తింటారు అంతే. పోయిన చోటెల్లా మనం కోరినటువంటి భోజనం అంటే దొరకదు. అయితే ఈ గాయి ఎంతమంది కంటే అంతమందికి ఆతిథ్యం ఇస్తున్నాడు. చూడండి అక్కడ పదహారవ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయంలో చూడండి అక్కడ ఆయన చేస్తున్నటువంటి ఆ పరిచర్య గురించి పౌలు ఇరవై మూడవ వచనం, నాకును యావత్ సంఘమునకును ఆతిథ్యమిచ్చు గాయు మీకు వందనములు. ఒక్కరొస్తేనే మనకు ఉక్కిరి బిక్కిరి అయిపోతాం కదా, వారికి ఎలాంటి వంటకాలు చేయాలి. ఒక వ్యక్తి వస్తున్నాడంటేనే there will be lot of preparation. అలాంటిది ఇంతమందికి ఆయన ఆతిథ్యం ఇస్తూ ఉన్నాడట. మరి మొట్టమొదటిగా పౌలు శిష్యుడు ఆయన, తర్వాత తర్వాత అందరూ చనిపోయారు. తొంభై నుంచి నూరు మధ్యలో ఒక అపోస్తలుడైన యోహాను మాత్రమే ఉన్నాడు. ఆ యోహాను ఆయనకు ఉత్తరం రాస్తూ, అయా నాకు తెలిసింది మీకు ఆరోగ్యం బాగలేదని, మీరు ఆరోగ్యంగా ఉండాలని, అన్ని విషయాల్లో మీరు ఎదగాలని నా ప్రార్థనయా అని ఎన్నిసార్లు యోహాను రాసిన మూడో పత్రిక ఒకసారి మనం తీసాం. ఎన్నిసార్లు చూడండి అక్కడ ప్రియుడా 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 అంటున్నాడు. చూడండి ఒకసారి మనం, ఆ ఒక్కసారి చూడండి, మొదటి వచనంలో ప్రియుడైన గాయునకు, రెండవ వచనంలో ప్రియుడా, ఐదవ వచనంలో ప్రియుడా అంటున్నాడు. తర్వాత పదకొండవ వచనంలో ప్రియుడా అంటున్నాడు. అంటే ఎంతగా ప్రేమించాడు ఈ గాయిని. సో ప్రేమించినటువంటి ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటున్నాడు. నిజమే, దేవుని వాక్యంలో మనం చూస్తాము, యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో నీతిమంతుల ప్రార్థన ఎలాంటిదట? బహు శక్తివంతమైనటువంటిదట. అక్కడ బహు ఫలభరితమైనటువంటిదట. అక్కడ రాయబడిన చూడండి ఒకసారి, ఐదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో రాయబడినటువంటి ఆ మాట చూడండి. ఐదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో మీ పాపములను ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకడు ప్రార్థన చేయండి. నీతిమంతుని విజ్ఞాపన ఎలాంటిదట? మనపూర్వకమైనదై బహు బలము గలదై ఉండెను. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుని వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద. నిజమే, యోహాను యొక్క ప్రార్థన చాలా వృద్ధుడు కాబట్టి ఆయన రాస్తూ ఉన్నాడు, గాయి నీవు ఆరోగ్యంగా ఉండాలి, ఎందుకంటే నీవు ఆరోగ్యంగా ఉంటే అనేక మంది దైవజనులను ప్రేమిస్తావు, ఆతిథ్యం ఇస్తావు, దీర్ఘాయువుతో ఉండాలి నీవు అని తన కొరకు ప్రార్థన చేస్తున్నాడు. నిజమే, ఆ ప్రార్థన హిజ్కియా కూడా ప్రార్థన చేసినప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, అయా నాకు కూడా హిజ్కియా లాగా ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్యం నాకు దయచేయి. ప్రభువు దయదలిచి పదిహేను సంవత్సరాల కాలాన్ని పొడిగించాడు ఆయుష్యం. ఒక చిన్న మాట నేను చూసాను చూడండి, దినవృత్తాంతములు రెండవ గ్రంథం ముప్పై అధ్యాయంలో చూడండి. అక్కడ దినవృత్తాంతములు రెండవ గ్రంథము ముప్పైవ అధ్యాయంలో చివరి వచనం ఇరవై ఏడవ వచనంలో ప్రార్థన గురించి ఒక మాట రాయబడిన చూడండి. అక్కడ అప్పుడు లేవీయులైన యాజకులు లేచి జనులను దీవింపగా వారి మాటలు వినబడెను, వారి ప్రార్థన ఆకాశముననున్న పరిశుద్ధ నివాసమునకు. ఈ గాయి కొరకు అపోస్తలుడైనటువంటి వృద్ధుడు, దేవుని రొమ్మున ఆనుకొని ఉన్నటువంటి వ్యక్తి తన కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనమంటాము, వారి ప్రార్థన మనకు అవసరమా? దైవజనుని ప్రార్థన నాకు అవసరమా? నేను చేసుకోలేనా? చేసుకో, వద్దని అనట్లేదు. బట్ దేవుని వాక్యము తెలియజేస్తుంది, ఆ గొప్ప దైవజనులు అభిషిక్తులు దేవుని రొమ్మున ఆనుకొని దేవుని చేత ఏర్పరచుకున్నటువంటి ఆ భక్తుడు ఈ గాయి క్షేమం కోరుతూ ప్రార్థిస్తున్నాడు. అయ్యా, నీవు ఆరోగ్యంగా ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఆరులో దైవవాక్యము చదివితే కూడా సామెతల గ్రంథంలోని ఒక లేఖన భాగాన్ని నేను మీకు చూపిస్తాను. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము మనమందరము చదువుదాం ఈ లేఖన భాగం. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనము అందరం కలిసి చదువుదాం. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. ఆంగ్లంలో కూడా చాలా చక్కగా రాయబడినది. For they are life to those who find them and healing to all their flesh అనే మాట ఆంగ్లంలో రాయబడినది. నిజమే, దైవ వాక్యము మన లోపలికి చొచ్చి మన ఎముకలలో ఉన్నటువంటి, మన కండరాల్లో ఉన్నటువంటి అస్వస్థత, అనారోగ్యము అన్ని కూడా తొలగించే శక్తి దేవుని వాక్యానికి ఉంటున్నది. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచు. బిగ్గరగా. కానీ యోహాను అంటున్నాడు, నీవు ఆరోగ్యపరంగా ఎదగాలి. చాలా మంది అంతే, గంటలు గంటలు కేవలం ఏంటంటే ఒక చోట కూర్చొని ఉంటారు అంతే. దేవుడు మనకు కూర్చోవడానికా సృష్టించింది? ఆదామును ఏం చేశాడు? రెండు పదిహేనులో దేవుడైన యెహోవా ఏదెనులో తోట వేసి ఆదామును అందులో తోట సేద్య పరచుటకును తోట కాచుటకును ఉంచెను. To till the ground and to watch over it అనే మాట ఆంగ్లంలో రాయబడ్డది. నిజమే, ఆరు దినములు కష్టపడి పని చేసుకోవాలి, ఏడవ దినం నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినం అన్నాడు. పౌలు అంటాడు పత్రికల్లో, ఎవడైనా పని చేయకపోతే వాడు భోజనం చేయొద్దని అంటాడు. సో తిన్న పదార్థం ఎలా అరగాలి? అది క్రొవ్వు రూపంలో మారి గుండెలో చేరి, లివర్లో చేరి, కండరాల్లో చేరి. అందుకే పౌలు అంటున్నాడు, physical training is little value. ఉదయం లేచి కొంతమంది చూస్తాం. అందుకే ఈ మధ్యలో ఒక సినిమా యాక్టర్ చనిపోయాడు. సరే, ఆయన మాట మనం తీసుకోవాలని కాదు. దాదాపుగా ఎనభై తొమ్మిది సంవత్సరాలు జీవించాడు ఒక సినిమా యాక్టర్ ధర్మేంద్ర. ఆయన అన్నాడు, దాన్ని మనం తీసుకోం, కానీ ఉదయం లేవగానే నేను వెళ్ళే దేవాలయం ఏంటంటే జిమ్ అన్నాడు ఆయన.
నిజమే, అది దేవాలయం కాకపోయినప్పటికీ కూడా మనం ఆరోగ్యంగా ఉండి మన ప్రభు కొరకు, మన కుటుంబం కొరకు, ఎందుకంటే మనం అనేకులకు ఇంకా రక్షణ సువార్త ప్రకటించాలి. అనేకులకు ప్రభువుని గురించి మనం అక్కడ మనం చూస్తాము. ఒక స్త్రీ మనం చూస్తాం అక్కడ లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వచనాల్లో అన్నాను ప్రవక్త్రిని మనం చూస్తాం. మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరితో క్రీస్తుని గురించి ఆమె మాట్లాడుతూ ఉంది. సుమెయోను ఉన్నాడు అక్కడ. ఆయన దేవుడు ఆయన ఎందుకు ఉంచాడు? దేవుని ఆత్మచేత బోధింపబడి అభిషిక్తుడు క్రీస్తుని నువ్వు చూసేంత వరకు మరణం చూడవు అనే మాట అక్కడ రాయబడి ఉన్నది. ఎందుకు ఉంచాడు దేవుడు మన లోకంలో? ఇంకా తీసుకోపో ప్రభువా అని కొంతమంది అంటారు. ఎందుకనంటే ఈ ఉన్నన్ని రోజులు బాగా తిని ఒళ్ళంతా బాగా పెంచుకొని సన్న కాలేక ఇంకా ప్రభువా ఇంకా నా నుంచి కాదు. నిజమే, దేహము దేవాలయానికి సూచనగా ఉన్నది. ఎవడైనా ఆ దేహాన్ని పాడు చేస్తే దేవుడు వాడిని పాడు చేయనని మాట రాయబడ్డాడు. సో ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మనం ఆధ్యాత్మిక జీవితంలో ఒక చెట్టు చూడడానికి చాలా చక్కగా ఉంటుంది, మనందరికీ తెలుసు. కొన్ని చెట్లు ఈ గాలి వాన వచ్చినప్పుడు నేను చూశాను, ఆ చెట్లు లోతుగా వేర్లు పాతుకొని వెళ్ళే చెట్లు కానే కాదు. ఏమాత్రం చిన్న గాలి వచ్చినా ఆధ్యాత్మిక జీవితంలో కూడా అలాంటి వారే. అనగా చిన్న వర్షము గాలికి వారు పడిపోతారు. భక్తుడు అంటున్నాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవాలని ప్రార్థిస్తూ ఉన్నాడు. నీవు అలా ఉండాలని నా కోరిక, నా ప్రార్థన. సో ఆధ్యాత్మికంగా గ్రంథము చదివి ప్రార్థించి క్రమంగా మందిరానికి వెళ్ళడం. భక్తుడు పౌలు అనేక చోట్ల చెప్తాడు కదా, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉంటాం మనం అన్ని విషయాల్లో ఎదుగుతాము. అంటే క్రైస్ట్ క్యారెక్టర్, క్రీస్తు కలిగినటువంటి ఆ మనస్సును కలిగి ఉండడం ఆధ్యాత్మిక జీవితంలో. ఆరోగ్య జీవితంలో ప్రతిరోజు కూడా కొంత సమయం తీసుకొని ఖచ్చితంగా వాకింగో నువ్వు ఏం చేస్తావో, యోగా చేస్తావో, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తావో, ఏం చేస్తావో నాకు తెలియదు. బట్ నీ దేహం అనేది చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరు పంతొమ్మిదిలో పౌలు ఏమంటున్నాడు చూడండి, అక్కడ ఆరు పంతొమ్మిది ఏమంటున్నాడు? మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు ఈ దేహము, పౌలు ఈ దేహము యొక్క విడుదల కొరకే కదా కేక పెట్టేది.
అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు నా శరీరం నుండి నన్ను ఎవరు విడిపిస్తారు? ఇది బంధకాల్లో ఉంటున్నది. అదంతా మళ్ళీ వేరే టాపిక్, అది అది రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో బంధకాల్లో ఉంటున్నది ఈ బాడీ. దీన్ని విడిపించినప్పుడు రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో పౌలు ఏమంటాడు చూడండి. అక్కడ మనం ఏమంటామంటే అబ్బా తండ్రి అని మనం ప్రార్థన చేస్తున్నామండి. చూడండి ఎనిమిదో అధ్యాయంలో చూడండి అక్కడ ఇరవై మూడవ వచనం. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలములు నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహం యొక్క విమోచనం కొరకు కనిపెట్టుచు మనలో మనము. ఇప్పుడు ఈ దేహం విడిపింపబడ్డది, దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. Be cautious. ఒక హెచ్చరిక. కొంతమందికి ఇంకా నేను చెప్పను, దురలవాట్లు ఉంటాయి. అదే మందిరం మందిరమే, దురలవాటు దురలవాటు, అదే అదే ఇది ఇదే. గ్రంథము తెలియజేస్తున్నది, మద్యముతో మత్తులై ఉండకుడి, అందులో దుర్వ్యాపారం కలదు, దానికి బదులుగా ఆత్మ పూర్ణులై ఉండండి. సో ఆధ్యాత్మికంగా ప్రభువుకు సమీపంగా, ఆరోగ్యపరంగా, లాస్ట్ బట్ not least ఆర్థిక పరంగా కూడా ప్రభువు మనల్ని ఆశీర్వదించాలనుకుంటున్నాడు. మనం కష్టపడి పని చేసినప్పుడు ఖచ్చితంగా మనకు ఫలం ఉంటున్నది. ఎందుకంటే చాలా చోట్ల రాయబడ్డది, సామెతలు పద్నాలుగు ఇరవై మూడులో రాయబడ్డది, ఏ కష్టం చేసినను లాభమే కలుగును, వట్టి మాట లేమిడి కారణములు. ఆరు దినములు కష్టపడి పని చేసుకోవాలి, ఏడవ దినం నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినం అనే మాట రాయబడ్డది. ఇంకా మనం ఏం చూస్తాము? లూదియ అనే ఒక స్త్రీ ఏం చేస్తున్నది? ఆమె చేసే వ్యాపారం ఏంటి చెప్పండి?
భూదారం భూదారము
ఉదారపు పొడి అమ్ముకుంటున్నది. మన ఎదురుగా కూడా కొంతమంది పాపం స్త్రీలు ఉంటారు, వారు ఏం చేస్తున్నారు?
పండ్లు.
పండ్లు అమ్ముకుంటున్నారు. చేయకూడదు ఏంటి? వ్యభిచరింపకూడదు, నరహత్య చేయకూడదు, దొంగిలకూడదు. ఏ పని చేస్తే తప్పేముంది? ఎంతోమంది ఇక్కడ మున్సిపల్ దాంట్లో చేసేవారు. I know యేసు ప్రభు వారు కూడా ఈ లోకంలో ఆయన ఒక దాసునిగా ఈ లోకంలో జీవించారు. కానీ మనకు ఆర్థికంగా ఎదిగినప్పుడు మనం గర్వించడానికి వీల్లేదు. కష్టించి పనిచేసే కృప వ్యాపారంలో, కుటుంబంలో, ఆరోగ్యపరంగా అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తున్నాడు. మనం అతిశయించడానికి వీల్లేదు. చివరిగా ఒక మాట చదివి నన్ను ముగిస్తాను. చూడండి, ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం మనం చదువుదాం. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
కాగా కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను.
నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకుని వాళ్ళు ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధన నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలగచేయవాడు గ్రంథము తెలియజేస్తున్నది. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. వారు కట్టుకున్న ఇండ్లలో వేరొకరు కాపురం ఉండరు. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయంలో రాయబడింది. సో మనము ఆధ్యాత్మిక, ఆరోగ్య, ఆర్థిక పరంగా దేవుడు మనను పేదవారిగా ఉండాలని కోరట్లేదు. కేవలం పరలోకపు దీవెనలతో ఆశీర్వదిస్తాను, నీవు వస్త్రాలు సరిగా లేకుండా, ఆహారం మూడు పూట్ల సరిగా లేకుండా, విటమిన్ లోపంతో హాస్పిటల్ చుట్టూ నీవు తిరగాలి, అనారోగ్యంగా ఉండాలి, పోషకాహార లోపంతో మాల్ న్యూట్రిషన్ అంటారు. దేవుని యొక్క చిత్తము ఆధ్యాత్మిక జీవితంలో, ఆరోగ్య జీవితంలో మనం మన బాడీ పడుకోవడానికి కాదు. ఏదెనులో ఆదాము తిని పడుకోమని చెప్పలే, గుర్తుపెట్టుకోండి రెండు పదిహేను. మరలా తప్పు చేసిన తర్వాత ఏమన్నాడు తెలుసా? నీ చెమట నేల మీద పడితే తప్ప నీకు ఆహారం దొరకదు, నీవు తినవద్దని నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములను తిన్నావు, నీ భార్య మాట విన్నావు కాబట్టి నీ నిమిత్తం నేల
శపింపబడ్డది.
నీవు బ్రతుకు దినములన్నీ. చూడండి ఆ మాట ఎంత చక్కగా ఉంటుంది అది. ఎన్నిసార్లు ప్రభు మూడవ అధ్యాయం ఒకసారి చూడండి అక్కడ మూడవ అధ్యాయము పదిహేడవ వచనం, ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలం తింటివి కనుక నీ నిమిత్తం నేల శపింపబడింది.
శపింపబడ్డది.
ప్రయాసముతో నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు, అది ముళ్ళ తుప్పలను గచ్చ పొదలు నీకు మొలిపించు, పొలంలోని పంట తిందు. పంతొమ్మిదో, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు చాలు. కష్టపడకుండా ఏదైనా వస్తుందండి? జొమాటో అనుకుంటున్నారేమో. జొమాటోలు నీకు ఆర్డర్ చేయడానికి మనీ ఎక్కడి నుంచి వస్తుంది? నీ వ్యాలెట్లో మనీ ఉండాలి కదా. స్విగ్గీ అనుకుంటున్నావేమో, ఆకలి అయితే అమ్మా పోయింది జొమాటో, స్విగ్గీ. ఈ ఉదయకాలం గాయి మంచి పరిచర్య చేస్తూ ఉన్నాడు. అనేక మంది దైవజనులను ప్రేమిస్తున్నాడు. రోమ పన్నెండు పదమూడులో రాయబడింది, పరిశుద్ధుల అవసరంలో శ్రద్ధగా పాలు పొందుచు ఆతిథ్యము చేయండి అని పౌలు తెలియజేస్తాడు. హెబ్రీ పదమూడు ఒకటి రెండు తెలియజేస్తున్నది, ఆతిథ్యం చేయ మరొకటి కొందరు ఎరగకై దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు.
తలవంచండి, ప్రార్థన చేస్తాం. సర్వశక్తి గల దేవా, ఈ మధ్యాహ్న కాలము గాయి అనే ఒక భక్తుడు, సంఘ పెద్ద, వారు చేస్తున్నటువంటి మంచి పరిచర్యను బట్టి వారు అన్ని విషయాల్లో వర్ధిల్లాలని యోహాను యొక్క ప్రార్థనను మేము చూస్తున్నాం. యోహాను మాత్రమే కాదు, మేము కూడా అన్ని విషయాల్లో వర్ధిల్లాలని మీరు కోరుకుంటున్నారు ప్రభా. ఆధ్యాత్మిక, ఆరోగ్య, ఆర్థిక జీవితంలో నువ్వు మమ్మల్ని పేదవారిగా ఉండడానికి సృష్టించలేదు ప్రభా, నీకు వందనాలు. ఈ ఉదయకాలము, మధ్యాహ్నకాలం ఇదిగో మీరు ఇచ్చిన ఈ మంచి దివ్యమైన అమృతమైన సందేశాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.